మన దేశంలో దాదాపుగా స్టాక్ మార్కెట్లు భారీ బూమ్లో ఉన్నాయి. సో ఇప్పుడు చాలామంది స్టాక్ మార్కెట్లోకి ఎంట్రీ తీసుకుంటున్నారు. దాదాపుగా కొన్ని కోట్ల డీమాట్ అకౌంట్లు రోజు ఓపెన్ అవుతున్నాయి. సో ఏ stocks భారీ లాభం చెందబోతున్నాయి, ఏ stocks పతనం అవబోతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందులో భారతదేశంలో దాదాపుగా స్టాక్ మార్కెట్లు ఒక విప్లవం అని చెప్పొచ్చు. గతంలో నైంటీస్ నైంటీ క్రైసిస్ తర్వాత భారీగా ప్రైవేట్ సెక్టారు ప్రైవేటైజేషన్ పెరిగిందనమాట. భారతదేశంలో ఎప్పుడైతే ఈ మిక్స్డ్ ఎకానమీ వచ్చిందో కొన్ని వేల వందల కంపెనీలు పుట్టుకొచ్చాయి. సో అందులో ఫార్మా రంగం అండ్ మ్యానుఫ్యాక్చర్ రంగం, ఆటోమొబైల్ రంగం, ఇలా చాలా మ్యానుఫ్యాక్చర్ కంపెనీలు భారతదేశంలో స్థాపించబడ్డాయి. అండ్ మెయిన్ వచ్చేసరికి IT IT కంపెనీలు భారీ గ్రోత్ని నమోదు చేశాయి. స్టాక్ మార్కెట్లు కూడా భారీగా దాదాపుగా Nifty, bank Nifty, Fin Nifty ఇవన్నీ కూడా బాగా అప్పర్ సర్క్యూట్ కొడుతూ వచ్చేసాయి. కానీ పాండమిక్ సిచ్యువేషన్ కరోనా టైంలో భారీగా కంపెనీలు మూతపడ్డాయి, ప్రొడక్టివిటీ తగ్గించాయి, ఎంప్లాయీలు కూడా తగ్గించాయి. సో అందువల్ల ఈ ఒక్క దేశమే కాదు ప్రపంచం అంతా కూడా పాండమిక్ సిచ్యువేషన్లో డౌన్ఫాల్ అయింది. సో ఆ తర్వాత కోలుకున్న స్టాక్ మార్కెట్లు, కంపెనీలు భారీ లాభాలు ఆర్జించాయి. సో అందులో చెప్పుకోదగినవి మనకు ప్రభుత్వ రంగ సంస్థలు పిఎస్యు stocks అయినా, డిఫెన్స్ stocks అయినా, పంజాబ్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ అయినా, ఎస్బీఐ అయినా, ఇలాంటి బ్యాంకింగ్ stocks అయినా, ఎస్ బ్యాంక్ కూడా దాదాపుగా ఇది కూడా లాభపడ్డ stocks కింద వస్తాయి. And natural resources, electronic batteries ఇలాంటి stocks కూడా బాగా డెవలప్ అయ్యాయి. మన దేశంలో రాబోయే కాలం అంతా రెన్యూవబుల్ ఎనర్జీ వైపు చూస్తుందన్నమాట. ఇప్పుడు న్యాచురల్ రిసోర్స్లో ఉన్న పెట్రోల్, డీజిల్, ఈ బయో ఈ ఈ ఇంధనాలన్నీ రాబోయే కాలానికి అందుబాటులో ఉండకపోవచ్చు. సో అందువల్ల ప్రత్యామ్నాయ వనరులు అదే సన్లైటు, సోలార్ సిస్టమ్, గ్రీన్, అదేవిధంగా కొన్ని న్యాచురల్ గ్యాసెస్, వీటికి సంబంధించిన బయోఫ్యూయల్స్ ఉత్పత్తి చేయడంలో భారతదేశమే కాదు ప్రపంచం కూడా పోటీ పడుతుంది. సో వీటి ఉత్పత్తి పెరగడం వల్ల బ్యాటరీ stocks, ఎలక్ట్రానిక్ వెహికల్స్ దగ్గర నుంచి బ్యాటరీ stocks, అదేవిధంగా బయోఫ్యూయల్ stocks ఇవి భారీ రేంజ్లో దూసుకెళ్తున్నాయి. సో అందువల్ల ఇప్పుడు రాబోయే కాలానికి ఎందులో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందంటే ఈ సర్వీస్ సెక్టారు, పిఎస్యు stocks వీటిలో ఇన్వెస్ట్ చేస్తే భారీ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఒక విధానం. సో అనలిస్టులు కూడా ఈ defence stock, defence sector, service sector మొత్తం దాదాపుగా అన్ని government stocks, railway stocks, banking stocks వీటి మీద ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అనేది విశ్లేషణలు అందుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ స్టాక్ మార్కెట్లో అది కూడా ఈక్విటీలో దాదాపు వన్ ఇయర్ హోల్డ్ చేసుకుంటేనే మీకు రిటర్న్స్ భారీగా కనపడతాయి. ఒక స్టాక్ మీరు ఎంచుకున్నప్పుడు అందులో మూడు టైప్స్ ఆఫ్ stocks ఉంటాయి. ఒకటి పెన్నీ stocks, రెండు మిడ్ క్యాప్ stocks, మూడోది large cap stocks. Large cap stocks వచ్చేసరికి దాదాపుగా thirty five percent forty percent రిటర్న్సే చాలా హ్యూజ్ అమౌంట్ ఆఫ్ రిటర్న్స్ అని మనం అనుకోవచ్చు. అదేవిధంగా మిడ్ క్యాప్ స్టాక్ వచ్చేసరికి ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. Sometimes mid cap stocks two hundred percent returns కూడా ఇస్తాయి. అదేవిధంగా స్మాల్ క్యాప్ stocks, ఇవి పెన్నీ stocks అని కూడా అంటాం. ఈ స్మాల్ క్యాప్ stocks నమ్మడానికి లేదు, ఎందుకంటే ఈ స్మాల్ క్యాప్ stocks ఈరోజు టూ రూపీస్ త్రీ రూపీస్ దగ్గర ట్రేడ్ అయితే వన్ మంత్లోనే అది దాదాపుగా ట్వంటీ థర్టీ రూపీస్ దగ్గర కూడా ట్రేడ్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ దాదాపు four hundred nine hundred percent కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వన్ హండ్రెడ్ డౌన్ఫాల్ అయిన హిస్టరీలు కూడా మన దగ్గర ఉన్నాయి. సో అందువల్ల పెన్నీ stocks మీద పెట్టడానికి ముదుపరులైన ఇన్వెస్టర్స్ దాదాపుగా వెనకడుగు వేస్తూ ఉంటారు. సో ఏది ఏమైనప్పటికీ మీ దగ్గర క్యాపిటల్ ఇన్కమ్ ఎక్కువ ఉన్నప్పుడు లార్జ్ క్యాప్ స్టాక్స్లో పెట్టుకొని జాగ్రత్తగా ఉండటం మంచిది. అదేవిధంగా తక్కువ క్యాపిటల్ ఉన్నప్పుడు అంటే జస్ట్ ట్రయల్ రన్ లాగా one K two K five K వేయాలన్నప్పుడు Penny stocks మీద పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే రిటర్న్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి అలా మనం ఫైవ్ థౌజండ్ లాస్ అవ్వడానికి కూడా భయపడాల్సిన పని లేనప్పుడు పెన్నీ stocks మీద పెట్టుకోవచ్చు. లేదు ఇదంతా రిస్క్ ఎందుకు, నాకు seventy eighty ninety percent returns చాలనుకుంటే mid cap stocks మీద పెట్టుకోవచ్చు అనమాట. మిడ్ క్యాప్ stocks అంటే ఇప్పుడు H D F C bank, Punjab National Bank ఇలాంటి సంబంధించిన అనమాట. సో ఇలాంటి.